బసవేశ్వరుడి ఎనిమిది వందల తొంభై రెండవ జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కార్యక్రమ అధ్యక్షులు జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు మిత్రులు సురేష్ షెట్కర్ గారు వీరశైవ లింగాయత్ సమాజం నుంచి వచ్చిన వివిధ పెద్దలు ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా పాల్గొన్న తెలంగాణ ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు పట్టి విక్రమార్క గారు మంత్రివర్గ సహచరులు పొన్నం ప్రభాకర్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు మంత్రివర్యులు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వి హనుమంతరావు గారు మాజీ మంత్రివర్యులు అలీ గారు మిత్రులు వేం నరేందర్ రెడ్డి గారు హారకర వేణుగోపాలరావు గారు ఇక్కడికి విచ్చేసిన వీరశైవ లింగా సోదరులందరికీ కూడా బసవన్న జయంతి ఉత్సవ శుభాకాంక్షలు బసవన్న సామాజిక చైతన్యం కలిగించిన సంఘ సంస్కర్తనే కాదు సమాజంలో అనేక మార్పులకు పునాదులు వేసి పన్నెండవ శతాబ్దంలోనే ప్రపంచ పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని సమాజంలో రావలసిన మార్పులను ఏ విధంగా తీసుకురావాలన్న ఆలోచన ఈ సమాజానికి అందించిన గొప్ప విప్లవకారుడు విప్లవకారుడు అంటే తుపాకీ పట్టుకుంటేనే విప్లవకారుడు కాదు సమాజంలో ఒక రాడికల్ చేంజ్ కోసం ప్రయత్నం వాళ్ళు ఎవరైనా విప్లవకారులే అలాంటి సంఘ సంస్కరిత అయిన బసవన్న జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పదవ తరగతి పరీక్షా ఫలితాలను అందించడం నాలుగు లక్షల తొంభై ఆరు వేల మంది విద్యార్థులు ఈ పరీక్షల్లో పాల్గొని ప్రభుత్వ పాఠశాలలు ముఖ్యంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలల కంటే మెరుగైన ఫలితాలను సాధించడము ఈ ప్రభుత్వం యొక్క పనితీరుకు గీటు రాయి మనస్ఫూర్తిగా సిబ్బందిని విద్యార్థులను నేను అభినందిస్తున్నా మా ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఈ దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉంది ఈ దేశంలో సమూలమైన మార్పు రావాలి అంటే ప్రతి వారికి నాణ్యమైన విద్యను అందించాలి ఆలోచన లక్ష్యంతో బసవన్న స్ఫూర్తితో మా ప్రభుత్వం పనిచేస్తుంది మీకు అందరికీ తెలుసు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండర్లు మంచు కొండల్లో మన నాయకుడు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ప్రతిరోజు సాయంత్రం ఆ రోజంతా వారు నడిచి ప్రజలలో మమేకమై ప్రజలు తెలియజెప్పిన అంశాలను వారు విని ప్రతిరోజు సాయంత్రం వారు ఒక పదిహేను ఇరవై నిమిషాలు ప్రజలతో మాట్లాడేవాడు ప్రతిరోజునే ఆ ప్రసంగాన్ని దాదాపుగా నూట యాభై రోజులు నిశ్చితంగా గమనించిన బసవన్న పేరు లేకుండా రాహుల్ గాంధీ గారు ఏ రోజు కూడా మాట్లాడలేదు బసవన్న యొక్క ప్రభావం రాహుల్ గాంధీ గారి మీద వారు అందించిన ఒక సామాజిక బాధ్యత ఒక సామాజిక స్పృహ రాహుల్ గాంధీ గారి మీద ఎంత ప్రభావితం చూపించిందో వారి పాదయాత్రను బట్టి నాకు అర్థమైంది ఈ సమాజం మీద పన్నెండవ శతాబ్దంలోనే దాదాపుగా తొమ్మిది వందల సంవత్సరాల క్రితమే సమాజాన్ని పట్టి పీడిస్తున్న అవలక్షణాలను అనవసరమైన సమస్యలన్నిటిని కూడా తొలగించుకోవాలని అది కుల వివక్ష కావచ్చు మత వివక్ష కావచ్చు లింగ వివక్ష కావచ్చు అస్పృశ్యత అంటరానితనం కావచ్చు వీటన్నిటిని రూపుమాపాలి సమ సమాజాన్ని నిర్మించాలి ఈ సమాజంలో మహిళలకు పురుషులకు సముచితమైన స్థానం ఉండాలి ముఖ్యంగా దళితులకు గిరిజనులకు ఎలాంటి అన్యాయం జరగకూడదు దేవాలయాలలోకి వాళ్లకు ప్రవేశం ఉండాలి అని వారు ఒక స్ఫూర్తిని ఒక విధానాన్ని మనకు అందించారు సమాజంలో ఉన్న సమస్యల్ని చర్చించడానికి పెద్దలు చెప్పినట్టుగా అనుభవ మతాలను ఏర్పాటు చేసి అక్కడ స్థానికంగా ఉండే అంశాలను ప్రస్తావించి వాటిని పరిష్కరించడానికి బసవేశ్వరుడు ప్రయత్నం చేశారు పెద్దలు చెప్పినట్టుగా ఆ స్ఫూర్తితోనే స్థానిక సంస్థలు కావచ్చు అదేవిధంగా శాసనసభ వ్యవహారాలు కావచ్చు పార్లమెంటరీ వ్యవస్థ కావచ్చు ఈరోజు గ్రామాలలో జరిగిన చర్చలు గ్రామ సభలలో జరిగిన చర్చలు గ్రామాలలో ప్రజలు వెలుబొచ్చిన ప్రజలు అనుభవిస్తున్న సమస్యల్ని చర్చించడానికి పంచాయతీరాజ్ పార్లమెంటరీ వ్యవస్థ ఈరోజు మనం తెచ్చుకున్నాం దానికి స్ఫూర్తి బసవేశ్వరుడే అని చెప్పి ఈరోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది పన్నెండవ శతాబ్దంలో బసవేశ్వరుడు కావచ్చు లేదా జ్యోతిరావు పూలే కావచ్చు లేదా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు లేదా మహాత్మా గాంధీ గారి సిద్ధాంతం కావచ్చు ఇవన్నీ కూడా సమాజంలో సమూలమైన మార్పులు వచ్చి ప్రతి మనిషికి సమానమైన హక్కులు కల్పించాలి ప్రతి మనిషి గౌరవంగా బ్రతకాలి ఆ గౌరవంగా బ్రతకడానికి అవసరమైన ప్రణాళికలు ప్రభుత్వాలు చెయ్యాలి ప్రజలెన్నుకున్న ప్రభుత్వం విధానపరమైన నిర్ణయాలు తీసుకొని పరిపాలనతో ముందుకు వెళ్తుంటే అందులో ఉన్న సమస్యల్ని లోటుపాట్లను విశ్లేషించి విశేదీకరించి ప్రభుత్వానికి అవసరమైన సలహాలు సూచనలు ఇచ్చి ఒకవేళ ప్రతిపక్షాలు ఇచ్చిన సలహాలు సూచనల్ని పాటించకపోతే ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు తెలపడానికి అవసరమైతే రాస్తారోకోలు చేయడానికి అవసరమైతే ధర్నాలు చేసి ఆమరణ నిరాహార దీక్ష వరకైనా వెళ్ళి ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను సరిదిద్ది ప్రజలకు ఒక సుపరిపాలన అందించడానికి ప్రతిపక్ష పార్లమెంటరీ వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకున్నాం పాలకపక్షం తీసుకునే నిర్ణయాలు ఆ నిర్ణయాల ద్వారా జరుగుతున్న రాష్ట్రంలో దేశంలో పరిపాలనలో ఉన్న లోపాలను ఎత్తిచూపడానికే ప్రతిపక్ష వ్యవస్థ ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నాం ఈ వ్యవస్థలన్నీ కూడా ప్రజల యొక్క సంక్షేమం ప్రజల యొక్క అభివృద్ధి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచడానికే మనం అందరం కలిసి ఏర్పాటు చేసుకున్నాం అదే మన భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు అందించిన వరం ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించిన వరమే ఈ ప్రజాస్వామ్య పార్లమెంటరీ వ్యవస్థ ఈ శాసనసభలు మరి ఈ శాసనసభలో దాదాపుగా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి ఈరోజు వరకు ముఖ్యమంత్రిగా నేను సభానాయకుడుగా ఉప ముఖ్యమంత్రిగా మా మిత్రుడు లేదా మా మంత్రివర్గ సహచరు మా ఎంపీలు మా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు లేదా మమ్మల్ని గెలిపించిన వాళ్ళందరం కూడా మేము బాధ్యతతో ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని ఎన్నికల సందర్భంలో మేము ఇచ్చిన హామీలను అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాం ఈ అమలు చేసే ఖమ్మంలో వచ్చిన విమర్శలని శాసనసభలో చర్చించి తద్వారా సమాధానం ఇచ్చి వాళ్ళకున్న అనుమానాలు నివృత్తి చేయడానికి మేము షాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన మిత్రుల ద్వారా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్ని నేను అడగదలుచుకున్నా నిన్నగాకమన్న ఒక ఆయన వరంగల్లో ఒక పెద్ద సభ పెట్టింది సంతోషం మీ పార్టీ ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది మీరు వజ్రోత్సవాలు విజయోత్సవాలు ఏం చేసుకున్నా మాకేం అభ్యంతరం లేదు ప్రజాస్వామ్యంలో ఇది ఒక భాగం నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి మేము ప్రాతినిధ్యం వహిస్తే ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన మీ పార్టీకి మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు మాకేం అభ్యంతరం లేదు మీరు విజయోత్సవం సభలు ఏర్పాటు అంటే మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని పిలిచి ఎన్ని వందల బస్సులు అడిగినా అన్ని వందల బస్సులు వాళ్ళకి ఇవ్వండి వాళ్ళక్కడ సభ ఏర్పాటు చేసుకొనివ్వండి వాళ్ళకు అవసరమైన అన్ని వెసులుబాట్లు కల్పించండి అని చెప్పి ఆర్టీసీ అధికారులనే కాదు పోలీసు అధికారులను అక్కడ ఉండే మున్సిపల్ అధికారులను కలెక్టర్లకు అందరికీ కూడా నేను సమీక్ష చేసి ఆదేశాలు ఇచ్చిన ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పాలకపక్షమే కాదు ప్రతిపక్షం కూడా బలంగా ఉండాలి ప్రతిపక్షం ప్రజా సమస్యల్ని ప్రస్తావించాలి వారు ప్రస్తావించిన ప్రజా సమస్యల్ని మేము పరిష్కరించడానికి వీలవుతుంది పరిష్కరించాలన్న చిత్తశుద్ధితోని వారు సభ నడుపుకోవడానికి సంపూర్ణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం సహకరించిందన్న మాట నిజం కాదా మరి నేను మిమ్మల్ని అడుగుతున్నా మీ అనుభవం గొప్పదే మీ పార్టీ గొప్పదే మీ పార్టీలో వందల కోట్ల రూపాయలు ఉన్నమాట నిజం మీకు టీవీలు పేపర్లు ఫామ్ ఉన్న ఉన్నమాట కూడా నిజమే మేమేం కాదంటలేం కానీ ప్రజల సమస్యలు మీరు ప్రస్తావించిందా ఈ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంలో ఉన్న లోపం లేదా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో మంచి అనేది మీకు ఎక్కడ కనిపించలేదా మీ అనుభవంతో మంచిని అభినందిస్తూనే ప్రభుత్వాన్ని భుజం తడుతూనే మా వైఫల్యాలను ప్రశ్నించి ఆ ప్రశ్నించడం ద్వారా ప్రజా సమస్యలను పరిష్కరించడానికి మీరు అక్కడ ఉంటే నిజంగానే ప్రజలు మిమ్మల్ని అభినందించి ఉండేవాళ్ళు నేను ఈరోజు ఆ పెద్ద ఒక మాట అడగదలుచుకున్నాను ఎక్కడైనా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగిగా ప్రభుత్వం నుంచి జీత భత్యాలు తీసుకొని దాదాపుగా పదహారు నెలల నుంచి ఇంట్లో నుంచి కాలు కదపకుండా జీత భత్యాలతో సహా అన్ని వసతులను మీరు అనుభవిస్తున్నారు కదా ఇది ఏ చట్టంలో ఉందని నేను అడుగుతున్నా ఏ చట్టంలో ఉంది ప్రభుత్వం నుంచి జీత భత్యాలు తీసుకున్న వాళ్ళు మేము విధులను నిర్వర్తించము బసవేశ్వరుడే చెప్పిండు కదా కష్టపడాలి కష్టమే ఫలితాలను ఇస్తుంది మనిషి అనేవాడు ప్రజల కోసం శ్రమించాలి అని మరి మీరెందుకు ప్రతిపక్ష నాయకుడుగా హోదా తీసుకున్నారు ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల రూపాయల జీతం తీసుకున్నారు బంగ్లా తీసుకున్నారు కారు తీసుకున్నారు వసతులు తీసుకున్నారు పోలీసుల పహార మీకు కల్పించిన ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా మాజీ ముఖ్యమంత్రిగా అన్ని వసతులను అనుభవించకుండా ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించకుండా మీరు ఫామ్ హౌస్లో ఎందుకు పడుకుంటున్నారని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా ఆయన అంటే నేను రాను అసెంబ్లీలకు మా పిల్లల్ని పంపించిన అంటాడు నేను ఆయనని అడుగుతున్నా పిల్లల్ని పంపించడానికి మీరెందుకు ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలి మీరెందుకు పార్టీ అధ్యక్షుడిగా ఉండాలి మీరెవరు సభకు రాని ప్రతిపక్ష నాయకుడు మమ్మల్ని ప్రశ్నించే నైతిక హక్కు మీకున్నదా మీ నైతిక హక్కు లేనప్పుడు మిమ్ మీకు మమ్మల్ని ప్రశ్నించే అధికారం ఎవరిచ్చిండ్రు అని నేను అడుగుతున్నా ఈరోజు నేను వారిని సూటిగా అడుగుతున్నా అధికారం ఉంటేనే ఆదాయం వస్తేనే మీరు పనిచేస్తారా అడ్డగోలుగా కొల్లగొడితేనే మీ అధికారం ఉన్నట్లనా మీకు ప్రజలు కష్టాలలో ఒకవేళ ఉంటే ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్తలేరు మా దగ్గరికి రాలేదు అసెంబ్లీకి రాలేదు మమ్మల్ని ప్రశ్నించడానికి మా కళ్ళల్లో చూడడానికి నీకు ఏదైనా భయం ఉంటే మరి నిన్ను ప్రతిపక్ష హోదా ఇచ్చిన ప్రజల దగ్గరికి మీరు ఎందుకు అని నేను వారిని అడుగుతున్నా ఫామ్ హౌస్లో పడుకొని మీరు ఏం సందేశాన్ని ఇవ్వదలుచుకున్న రాబోయే తరాలకని నేను అడుగుతున్నా అధికారం ఉంటేనే చలాయిస్తాం లేకపోతే ఫామ్ హౌజ్లోనే మేము ఉండిపోతాం ప్రజలు ఎక్కడికి పోయినా సరే గాలికి వదిలేస్తామని సందేశాన్ని ఇయదలుచుకున్నారా మీరు ప్రతిపక్ష నాయకుడుగా నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మిమ్మల్ని మేము చేసిన పథకాలన్నీ ఆగిపోయినాన్ని ఏ పథకం ఆగిపోయిందా అని నేను అడుగుతున్నా రైతు బంధు ఆగిపోయిందా శాదీ ముబారక్ ఆగిపోయిందా కళ్యాణ లక్ష్మి ఆగిపోయిందా ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయిందా ఆరోగ్యశ్రీ ఆగిపోయిందా ఉచిత కరెంట్ ఆగిపోయిందా ఈ రాష్ట్రంలో ప్రజా పాలన ఎక్కడైనా ఆగిందా అని నేను అడుగుతున్నా ఇవే కాదు సన్న బియ్యం ఇచ్చినాం పేదవాళ్ళ ఇళ్లకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినాం ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చినాం అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాము రెండున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చినాం ప్రైవేట్లో లక్ష ఉద్యోగాలు ఇప్పించినాం ఈరోజు హైదరాబాదు నగరాన్ని విస్తరించడానికి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నాం మా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం రాష్ట్రంలో నలుమూలల ఇంటికి వెళ్ళినా అమ్మవారిని దర్శించుకోవాలన్నా అనా పైసా ఖర్చు లేకుండా అయ్యాలి మా ఆడబిడ్డలు ధైర్యంగా ఆర్టీసీ బస్సు ఎక్కగలుగుతుండ్రు అని అంటే ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్యులు ఇక్కడనే ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు బట్టి క్రమార్క గారు ఆయన డబ్బులు ఇచ్చిండు ఈయన డబ్బులు తీసుకున్నాడు ఐదు వేల కోట్ల రూపాయలు పదిహేను నెలల కార్పొరేషన్ మేము చెల్లించాం ఇవన్నీ మీకు ఎక్కడ కనిపిస్తలేవా కనిపించకపోయే అవకాశం ఉంది ఎందుకంటే మీరు సభకే రాదు కదా మీరు సమస్యల గురించి తెలుసుకోరు కదా సంక్షేమం గురించి మీకు అర్థమే కాదు కదా మీకు తెలియదు తెలవకపోవడానికి అవకాశం లే తెలుసుకోవడానికి అవకాశం లేదనేది నేను సంపూర్ణంగా నమ్ముతున్నా మీరు ఏ మత్తులో జోగుతున్నారో అది మీకే తెలవాలి నేను అనదలుచుకోలేదు మరి ఏ బాధ్యత లేని మీరు మమ్మల్ని కడుపు నిండా విషం పెట్టుకొని విద్వేషపూరితమైన ప్రసంగం చేయడం ద్వారా ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలనే ప్రయత్నం ఈ తెలంగాణ రాష్ట్రానికి మంచిదని నేను అడుగుతున్నా ఏ చిన్న కార్యక్రమం ఉన్న ముఖ్యమంత్రిగా నేను రావడం లేదా ఇదే రవీంద్ర భారతిలో ఈ సంవత్సరం క్యాలెండర్ తీయండి ఎన్ని కార్యక్రమాలలో నేను వచ్చి మిమ్మల్ని అందరిని కలిసి ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళిన అత్యంత సామాన్యులను కూడా కలిసి ఎవరు పిలిచినా రేవంత్ అన్న అంటే ఏంది అని వెనక్కి ఎదిరిగిపోయి కలిసి మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాయి కదా తీయండి రెండు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు పది సంవత్సరాలు తెలుగుదేశం అధికారంలో ఉంది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నారు రెండు వేల నాలుగు నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు చంద్రశేఖరరావు అధికారంలో ఉన్నాడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేము అధికారంలోకి వచ్చిన ఈరోజు చెప్తున్న మిత్రుల ద్వారా ఫామ్ హౌస్లో ఉన్న పెద్దాయలు చెప్తున్న పది సంవత్సరాలు మేమే పరిపాలన చేస్తాం పది సంవత్సరాలు నువ్వు ఫామ్ హౌస్లో ఉంటావు ఆ తర్వాత శాశ్వతంగా అక్కడనే నీ చరిత్ర సమాధి అయిపోతుంది అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా ప్రజలు విఘ్నులు ప్రజలకు పరిపాలన తెలుసు ప్రజలు ఎవరు ఏం చేస్తున్నారో ఎవరు ఏం మాట్లాడుతున్నారు ఎవరి ఆలోచన ఎట్లుందో ప్రజలు తెలియనంత అమాయకుల కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ కోతుల గుంపు కప్పచెప్పినట్టయింది మొదటి పది సంవత్సరాలు తాను జడ్డ కోతి వనమల్ల జడిచే అని నీ కుటుంబం మొత్తం కలిసి ఈ తెలంగాణ మీద పడి దోష్క తిన్న మాట వాస్తవం కాదా అందుకే ఈరోజు సూటిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నా కాళేశ్వరం మీద చర్చ చేద్దామా ఉచిత బస్సు ఇచ్చిన దాని మీద చర్చ చేద్దామా రైతు రుణమాఫీ మీద చర్చ చేద్దామా రైతు బంధు మీద చర్చ చేద్దామా తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించిన విద్యార్థులు ఉద్యమకారులు నిరుద్యోగ యువకుల గురించి ఇచ్చిన అరవై వేల ఉద్యోగాల మీద శాసనసభలో చర్చ చేద్దామా లేదా ముప్పై సంవత్సరాల నుంచి ఎంతోమంది ప్రాణాలు వదులుకొని సాధించుకోవాలనుకున్న ఎస్సీ వర్గీకరణ మీద చర్చ చేద్దామా వంద సంవత్సరాల నుంచి కులగణన జరగాలి ఈ దేశంలో ఎంతమంది బలహీన వర్గాలు ఉన్నారో ఈ దేశంలో పశు సంపదకు కూడా లెక్క ఉంది కానీ మా బలహీన వర్గాలకు లెక్క లేదు అని ఆవేదన చెందుతున్న సందర్భంలో దేశానికే ఆదర్శంగా నిలబడి తెలంగాణ రాష్ట్రం కులగణన మీద చేసిన దాని మీద చట్ట సభలలో చర్చ చేద్దామా దేని మీద చర్చ చేద్దాం చంద్రశేఖరరావు గారు మీరు చెప్పండి అని నేను అడుగుతున్నా నేను సిద్ధంగా ఉన్నా ప్రతిపక్ష నాయకుడిగా మీరు సూచన చేయండి మా నిర్ణయాలలో లోపాలు ఉంటే ఎత్తి చూపండి సవరించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం కానీ విద్వేషం వెళ్ళగక్కి నీ కోపాన్నంతా మాటల రూపంలో ప్రదర్శించే ప్రయత్నం చేస్తురు ఆయన కళ్ళకు ఆయన చూపుకు ఒకవేళ బలమే ఉంటే ఆయన కడుపులో ఉన్న విషంతోనే ఒకవేళ ఎదురుగున్నోళ్ళని మాయం చేసేది ఉంటే ఈ పార్టీ వేదిక మీద ఉన్న మేము ఎవ్వరం లేకుండా పోయేటోళ్ళం అంత విషమైన మాటల కళ్ళల్లో కనిపిస్తుంది ఎందుకంటే నలభై ఏళ్ళు తెలంగాణ ప్రజలు నేను గుండెల్లో పెట్టి చూసుకున్నందుక కాంగ్రెస్ విలన్ అంటాడు నాకు నిజంగా ఆశ్చర్యం కలిగింది కనీసము మాట్లాడే ముందు మనం ఏం మాట్లాడుతున్నాం మనం మాట్లాడిన తర్వాత ప్రజలు ఏ విధంగా తీసుకుంటారని ఆలోచన చేయాలి కదా మనకు విచక్షణ ఉంది కదా ఆలోచన ఉంది కదా మాట్లాడకంటే ముందు ఏం మాట్లాడాలనో ఆలోచన చేయాలి మాట్లాడిన తర్వాత ప్రజలేం ఏ విధంగా తీసుకుంటారో కూడా ఆలోచన చేయాలి మొట్టమొదటి విలన్ తెలంగాణకు విలన్ కాంగ్రెస్ పార్టీ అని ఎంత పెద్ద మాట అది తెలంగాణ ఇచ్చినందుకు విలన్ అయిందా మేము తెలంగాణ ఇస్తే పదేళ్ళు నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి అయి దోసుకొని టీవీలు పెట్టుకొని పేపర్లు పెట్టుకొని ఫామ్ హౌస్లు కట్టుకొని ఇంటి ఇల్లి పాది పదవులు అనుభవించి కాంగ్రెస్ ఇచ్చిన తెలంగాణలో నువ్వు లబ్ధి పొందినందుకు కాంగ్రెస్ విలన్ అయిందా అంటేగింటే ప్రజలనాలే కాంగ్రెస్ని ఏమన్నా అయ్యా మీరు తెలంగాణ ఇస్తుర్రే ఆయన గట్ట తయారైండు గిట్టాటచ్చిన అమ్మబోతుడు మా మీద ఎందుకోది అని ప్రజలేమన్నా ఆవేదన వెళ్ళిపుచ్చారంటే అర్థం ఉంది కానీ నీకెక్కడి అర్హత మాట్లాడడానికి అంటే ఆయన ఆలోచన ఎట్లుందో ఒక్కసారి ఆలోచన చేయండి ఆగమైందంటుండ ఏం ఆగమైంది నీ కుటుంబం ఆగమైందేమో ఇంకో పదేండ్లు దోసుకుందాం అన్నది మా అర్థాంతరంగా ఆగిపోతే ఆగమవుతుంది ఖచ్చితంగా ప్రణాళికలు వేసుకొని ఉండొచ్చు కదా మంది పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేదు కానీ మీ ఇంట్లో మీ పిల్లల్ని ప్రజలు ఓడగొడితే మళ్ళీ దొడ్డిదారిన తెచ్చి చట్టసభలలో పెట్టలేదా ప్రజలు చూస్తలేరా అందుకే కదా మీ ఉద్యోగాల నుంచి తొలగించింది ప్రజలు మిమ్మల్ని ఇవన్నీ చూసినాక ఓ పెద్ద మనిషిని ఏదో మాట్లాడుతుంటే చెప్పాడు వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టే నేను మొత్తం మారిపోయినా వరంగల్ సభ గట్టుంది చేసిన పాపాలన్నీ చేసి వరంగల్ పోయి నేను కడిగేసుకున్నా అని ఆయన అనుకుంటుండు కడగలేదు నూటొకటో పాపం కూడా అక్కడ చేసి వచ్చిన స్వామి నువ్వు ఎందుకంటే కాంగ్రెస్ తెలంగాణకు విలన్ అనడం ద్వారా కానీ ఒక్కటి మాత్రం నాకు అర్థమైంది నా పేరు తీసుకొని కూడా ధైర్యం రాలే మొత్తం ప్రసంగం మీరు గమనించండి ఎక్కడైనా పేరన్నా తీసుకున్నాడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బలమేందో దాన్ని బట్టి అర్థమైంది కదా అందుకే ఈరోజు బసవన్న స్ఫూర్తిగా ప్రజాస్వామిక విలువలను కాపాడాలి ప్రజలు మెచ్చే విధంగా పరిపాలనను అందించాలి ప్రజల కోసం సంక్షేమ పథకాలను అమలు చేయాలి ప్రజల అభివృద్ధి కోసం ప్రణాళికలు సిద్ధం చేయాలి రాష్ట్ర ఆదాయం పెంచాలి పేదలకు పంచాలి అన్న బసవేశ్వరుడి సూచనతోనే ఈ ప్రభుత్వం నడుస్తుంది ఈ ప్రభుత్వం భవిష్యత్తులో నడుస్తుంది అని నేను చెప్పదలుచుకున్నాను నేను కాదు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు స్పష్టంగా బసవేశ్వరుడి వచనాలతో ప్రతి ప్రసంగంలో వారు ప్రస్తావిస్తూనే ఉంటారు అహ్మదాబాద్లో వారి ప్రసంగం సిడబ్ల్యూసీ ప్రసంగం తీసుకోండి పార్లమెంట్ ప్రసంగం తీసుకోండి పాదయాత్ర ప్రసంగాలు తీసుకోండి అంత గొప్ప స్ఫూర్తినిచ్చిన బసవేశ్వరుడి జయంతి అదేవిధంగా వీరశైవ లింగాయత్ సోదరులు నేను ఎమ్మెల్యేగా ఇన్నిసార్లు కొడంగల్లో గెలిచినా అంటే వాళ్ళు సంపూర్ణమైన మద్దతు ఇచ్చినందుకే నేను కొడంగల్ ఎమ్మెల్యేగా ఉన్నాను నా నియోజకవర్గంలో అత్యంత ప్రభావితమైన సమాజం వీరశైవ లింగాయత్ సమాజం ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నా అంటే పెద్దలు గురునాథ్ రెడ్డి గారు రాలేదు వారు నాకు సంపూర్ణమైన మద్దతు ఇచ్చినందుకు వారి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని వారిని పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఈరోజు మన ప్రభుత్వం గౌరవించింది ఐదు సార్లు ఎమ్మెల్యేగా వారి సేవలు అందించిండ్రు ఎక్కడ కూడా లేని ఒక పరిపాలన వారు అందించారు సురేష్ శెక్కర్ గారికి నారాయణ కేడ్ అసెంబ్లీ టికెట్ ఈసారి ఇచ్చి వారిని మంత్రిని చేసుకోవాలి నా మంత్రివర్గంలో నా కోరిక ఉండే అందుకే ఢిల్లీలో మాట్లాడి వారికి ఎమ్మెల్యే టికెట్ తీసుకొచ్చిన కానీ వారే పెద్ద మనసు చేసుకొని అక్కడ చిన్న చిన్న పురాపుచ్చాలతో ఒక్క సీటు ఓడిన ప్రజాప్రభుత్వం రాదేమన్న ఆలోచనతోని మిత్రుడు సంజీవారెడ్డి గారికి వారు ఆ చేతికి వచ్చిన బీఫామ్ ఇవ్వాలి రేపు వార్డు మెంబర్ కూడా పక్కోడికి ఓడియాడు మీకు అందరికీ తెలుసు కానీ చేతికొచ్చిన ఎమ్మెల్యే బీఫామ్ని పార్టీ గెలవాలన్న ఒక మంచి ఆలోచనతోని సంజీవ రెడ్డి గారికిచ్చి వారి గెలుపును నూటికి నూరు శాతం ఎంబడుండి సురేష్ శెక్కర్ గారు చేసారు మరి అలాంటి వాడిని మేమందరం మళ్ళీ పార్లమెంట్లో ఉండాలి అని నూటికి నూరు శాతం బాధ్యత తీసుకొని వారిని పార్లమెంట్ సభ్యుడిగా మీ అందరి మద్దతుతోని జహీరాబాద్ నుంచి మనం గెలిపించుకున్నాం నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్న మిత్రులారా మీ అందరి సంక్షేమం కోసం అభివృద్ధి కోసం చేయడమే మా ప్రభుత్వం యొక్క ఉద్దేశం మా ప్రభుత్వం యొక్క విధానం బసవేశ్వరుడి ఆలోచన విధానంతో ప్రభుత్వాన్ని మేము నడిపిస్తాం రాబోయే రోజుల ఇప్పటి వరకు సమా సమాజానికి సంబంధించిన పెద్దలు చాలా విషయాలు రిప్రజెంటేషన్ నాకు ఇచ్చిండ్రు తప్పకుండా ప్రభుత్వం వాటిని పరిపాలనలో భాగంగా పరిశీలించి చేయగలిగిన వాటిని ఖచ్చితంగా చేస్తాం మీకు అందరికీ తెలుసు ఏదైనా ఒక మాట చెబితే నూటికి నూరు శాతం అమలు చేస్తా నేను ఎక్కడ కూడా ఇంతవరకు ఈ మాట ఇచ్చిండు ఇది చెయ్యలేదు అని నా శత్రువులు కూడా నా మీద ఆరోపణ చెయ్యలేరు ఎందుకు అని అంటే మాట ఇచ్చే ముందు నూటికి నూరు శాతం పరిశీలించి వాటిని అమలు చేసే విధంగా ముందుకు వెళ్ళాలన్నదే మా ఆలోచన అందుకే మిత్రులారా ఈరోజు తెలంగాణ సమాజం మన కోసం మనం చేసే కార్యక్రమాల కోసం ఎదురు చూస్తుంది వీటన్నిటిని ముందుకు తీసుకువెళ్ళాలి తెలంగాణ ప్రజలకు ఒక జనరంజకమైన పరిపాలన ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఏ విధమైన పరిపాలన అందించినమో రాబోయే పది సంవత్సరాలు మంచి పరిపాలన అందించి ఈరోజు మొదలుపెట్టిన ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు లేకపోతే రైతు భరోసా కావచ్చు అదేవిధంగా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కావచ్చు నిరుద్యోగ సమస్య పరిష్కారం కావచ్చు బీసీ కులగణన చేసి దాన్ని అమలు చేసే విధానం కావచ్చు ఎస్సీ కేటగరైజేషన్ని కూడా అమలు చేసే విధానం కావచ్చు వీటన్నిటినీ పక్కడబందీగా అమలు చేస్తాం పక్కడ్బందీగా అమలు చేయాలంటే మీ అందరి సంపూర్ణమైన మద్దతు ఉండాలి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ లాంటి నూతన విధానాలు తీసుకొచ్చి తెలంగాణ సమాజానికి అవసరమైన ప్రణాళికలతో మన ప్రభుత్వం ముందుకు వస్తుంది చేసింది చెప్పుకోవడంలో కొంత వెనుకబడి ఉన్నామని చెప్పి మిత్రులందరూ సూచన చేస్తున్నారు చెయ్యడమే నా లక్ష్యము చెప్పేది మీ బాధ్యత ఆ పైన మా పిల్లల బాధ్యత మీ భవిష్యత్తు కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది ఈ ప్రభుత్వం మీది మీరే మా భవిష్యత్తు మీరే మీ కోసమే ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అందుకే ఈ వేదిక మీద నుంచి పదవ తరగతి ఫలితాలను విడుదల చేయడం ద్వారా బసవేశ్వరుడు సాక్షిగా మీ తరగతి గదుల్లోనే ఈ రాష్ట్ర దేశ భవిష్యత్తు ఉంది మీరే మా అంబాసిడర్లుగా మారండి ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను మీ గ్రామాలలో చెప్పండి నాయకుల కంటే కూడా స్వచ్ఛమైన మా పిల్లలనే మేము నమ్ముతున్నాం మా కుటుంబ సభ్యులు మీరు మీరే మా వారదులుగా మా ప్రతినిధులుగా పనిచేయండి మీ భవిష్యత్తు కోసం నూటికి నూరు శాతం శక్తి వంచన లేకుండా మీ ఉజ్వలమైన భవిష్యత్తు కోసం మీ రేవంతా పనిచేస్తాడని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా